మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
కళ్యాణ్ గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం, జై janasena.
Hello guys, welcome to Suman TV. నేను మీ నందు. సో ఇప్పుడు నేను ఎక్కడున్నానో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరు తగ్గేదే లే అంటూ పవర్ స్టార్ pawan kalyan గారి గెలుపుని ఎంతో హ్యాపీగా ఇక్కడ అందరూ గ్రాండ్గా సక్సెస్ మీట్ని చేసుకుంటున్నారు అనమాట. మన సీరియల్ యాక్ట్రెస్ అందరూ బ్యూటిఫుల్ యాక్ట్రెస్ ఉన్నారు. అలానే మన మెయిల్ ఆర్టిస్టులు కూడా కొంతమంది మనతో పాటు ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్యాంగ్ లీడర్ ప్రత్యూష అక్క మనతో పాటు ఉన్నాం, janasena వీర మహిళ. సో చెప్పండి, మనం అందరం ఇప్పుడు ఎక్కడున్నాం, మీరంతా ఎవరి తాలూకా?
మేమందరం పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
ఎస్, అదనమాట. వీళ్ళ వైబ్రేషన్స్ అయితే ఇక్కడ మామూలుగా లేవు. ఇక్కడ టాప్ లేచే రేంజ్ లో అరుస్తున్నారు అనమాట వీళ్ళంతా కూడా. అఫ్ కోర్స్ మేమంతా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. ఎస్ ప్రత్యూష అక్క చెప్పండి, అంటే ఇంత గ్రాండ్ గా pawan kalyan గారు ఎక్కడైతే పోటీ చేశారో అన్ని సీట్లు గెలిచారు, ఎలా అనిపిస్తుంది?
Yes, 21/21 strike rate అనమాట. సో మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ పిఠాపురం ప్రజలందరికీ కూడా ఆయన్ని నమ్మి ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much and congratulations to Shri Konidela Pawan Kalyan గారు. ఎంత అసలు అంటే ఆ వైబ్ ఎలా ఉందంటే మాకు ఆయన ఈగర్లీ వెయిటింగ్, ఎప్పుడెప్పుడు అసెంబ్లీలో కాలు పెడతారా అని వెయిట్ చేస్తున్నాము.
ఓకే
కొణిదెల pawan kalyan అనే నేను అని ఎప్పుడు వింటామా అని నిజంగా లిటరల్గా ఐస్లోంచి వాటర్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే 15 days మేము తిరిగిన ఎండలు, అసలు వర్షాల్లో తిరిగాము, బురద, కాలువలు, ఇవన్నీ కూడా ఈ విజయోత్సవంలో మర్చిపోయామన్నమాట.
ఓకే, సో ఆయన గెలుపుతో ఇవన్నీ తుడుచుకుపోయాయి, కష్టం అంతా, స్ట్రగుల్స్ అంతా.
సో చాలా హ్యాపీగా ఉంది. అంతే. యా,
సో ఎప్పుడెప్పుడు pawan kalyan గారిని కలుస్తారు, ఎప్పుడెప్పుడు మరి ఫ్యాన్స్ అందరికి పార్టీ ఇవ్వబోతున్నారు?
ఫ్యాన్స్ అందరికీ పార్టీనా? ఇప్పుడు మేము సెలబ్రేట్ చేసుకున్నాం. నెక్స్ట్ కమింగ్ అప్ ఆయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిపోతుందో నెక్స్ట్ పార్టీనే పార్టీ.
ఓకే, అంటే ఎక్స్పెక్ట్ చేశారా 21కి 21 ఆయన గెలుస్తారు అని చెప్పి?
యాక్చువల్గా మేము వెళ్ళిన ప్రతి ఒక్క ఊర్లోనూ ప్రతి ఒక్క మహిళలు కానీ వృద్ధులు కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ నోట pawan kalyan, pawan kalyan, pawan kalyan. సో నేను అప్పుడు చెప్పినప్పుడు అందరూ చాలామంది నెగిటివ్ కామెంట్స్, ట్రోల్స్ చాలా జరిగినాయి. బట్ ఈ విజయంతో అవన్నీ తుడిచిపెట్టుకుపోయినాయి. ఇప్పుడు చెప్పండి రా ఒక్కొక్కళ్ళు ఏమేమంటారో ఇప్పుడు అనండి రా అంటానమాట. నిజంగా చాలా చాలా నెగిటివ్ కామెంట్స్, బాధ అనిపించింది. బట్ కానీ తర్వాత విన్నింగ్ తర్వాత మాట్లాడదాం ఏం మాట్లాడినా అనేసి కామ్గా ఉన్నాం అప్పుడు. సో ఇప్పుడు చూడండి.
ఎన్నెన్ని అన్నారు, ఎన్నెన్ని చెప్పారు, అవన్నీ కూడా ఇప్పుడు మాట్లాడండి ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఉంటే గనక. అంతే.
అంతేనా? సో అసలు వీళ్ళ ఆనందానికైతే అసలు హద్దులు లేకుండా పోయాయి. పాపం ఎంతో కష్టపడి మొత్తం క్యాంపెయినింగ్ ఇంటింటికి కూడా తిరిగారు అనుకుంటా.
ఎస్, ప్రతి ఒక్క గడప తొక్కాము, ప్రతి ఒక్క పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరినీ కలిసాము.
నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను. అవునా? ఓకే.
రూరల్ ఏరియా ఏంటి, ఏజెన్సీ ఏరియా ఏంటి, ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క అసలు కొన్ని చోట్ల మత్స్యకారుల దగ్గర వాళ్ళ దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పిన స్ట్రగుల్స్ అవి చెప్పి మా కళ్ళల్లోంచి వాళ్ళు చెప్తుంటేనే మాకు లిటరల్గా వాటర్ వచ్చేసింది.
ఓకే.
కానీ ఇప్పుడు అది మొత్తం వాళ్ళ మనసులో అంటే వాళ్ళు ఎంత నమ్మారో pawan kalyan గారిని ఇక్కడ తెలిసిపోయింది అనమాట. అది
అంటే pawan kalyan గారికి ఒక పాజిటివ్ టాక్ ఉంటుంది. అంటే ఎక్కడ ప్రాబ్లం ఉన్నా ఆయన పాలిటిక్స్ లో లేనప్పుడే ఎంతో హెల్ప్ చేశారు. సో ఇంత గ్రాండ్ సక్సెస్ ఆయన చూసిన తర్వాత ప్రజలకి ఇంకెంత మేలు చేస్తారో, we are in safe hands అని చెప్పి ఆడియన్స్ అందరూ, అక్కడున్న ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు.
ఆల్రెడీ చెప్పేస్తున్నారు అందరూ కూడా, అమ్మయ్య మాకు కొత్త జీవితం రాబోతుంది అనేసి ఊపిరి పీల్చుకుంటున్నారు అనమాట.
జై janasena అండి. నేను పిఠాపురం హైదరాబాద్ నుంచి స్వచ్ఛందంగా నా సొంతంగా వెళ్ళాను. అక్కడ ఆల్రెడీ సుమన్ టీవీకి కూడా నేను ఇంటర్వ్యూ ఇచ్చాను. అయితే నేను చెప్పేది ఒకటే ఏంటంటే, 2 చోట్ల ఓడిపోయారు అన్నారు. మన అసెంబ్లీ గేట్ కూడా ముట్టుకోనివ్వను అన్నారు డైమండ్ రాణి రోజా గారు. కానీ ఈ రోజు గేట్లు బద్దలు కొట్టుకొని వెళ్ళే రోజు వచ్చింది. మన pawan kalyan గారు ఆల్రెడీ రెడ్ కార్పెట్ వేసి పెడుతున్నారు. ఇక్కడ జనాలందరూ ప్రజలందరూ వేసి పెట్టారు. సో మా pawan kalyan గారికి ఏది అవసరం లేదు, ఆయన వెళ్ళిపోతున్నారు, గేట్లు బద్దలు కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఆయన నేను ఒకటి చెప్తున్నాను, 2 చోట్ల ఓడిపోయినన్నారు. ఇప్పుడు 21కి 21 గెలిచి రికార్డ్ సృష్టించిన ఏకైక పొలిటీషియన్ ఎవరన్నా ఉన్నారు అంటే కొణిదెల pawan kalyan గారే అంటాను. జై janasena, జై హింద్.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Thank you so much and first of all congratulations to Pawan Kalyan గారు. మెయిన్గా ఆయన మీద ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే సమాధానం, ఆయన గెలుపు అంతే. Thank you so much.
So Charishma గురించి చెప్పాలంటే మా ఇద్దరికి ఎన్నో ఇయర్స్ నుంచి పరిచయం ఉందన్నమాట. కొన్ని వీడియోస్ చూశాను, ఎంతో కష్టపడ్డావు, ఎన్నో ట్రోల్స్ కి గురయ్యావు. సో ఫైనలీ pawan kalyan గారు గెలిచారు, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నావు?
నేనైతే యాక్చువల్‌గా అది గెలిచిన రోజే నా మ్యారేజ్ డే ఉంది. అసలు నా మ్యారేజ్ డే కేక్ కటింగ్ లేదు. మ్యారేజ్ డే టెంపుల్ లేదు. ఏం లేదు. 50,000 మెజారిటీ దాటినంత వరకు టీవీ దగ్గర అట్లా దెయ్యంలా కూర్చొని ఉన్నా. అప్పుడు నా హ్యాపీనెస్ అంటే లిటిల్ బిట్ హ్యాపీనెస్ వస్తే అప్పుడు నేను టెంపుల్‌కి స్టార్ట్ అవుదామని. అంటే చాలా మొక్కులు మొక్కేసుకున్నాను pawan kalyan గారు రావాలని. అంటే గత 10 ఇయర్స్ నుంచి ఆయన కోసం ఫైట్ చేస్తూ ఉన్నాను. ఇదే జనసేనలో ఆపోజిట్ వాళ్ళు ఏమన్నా, ఎట్లా మాట్లాడినా, ఇంటికి కొట్టడానికి వచ్చినా, ఏం చేసినా అన్నీ భరించుకుంటూ, తట్టుకుంటూ కూర్చున్నా ఈ రోజు వరకు. స్టిల్ now ఎందుకంటే వెయిట్ చేయాలి. దేనికైనా ఒక రోజు అంటూ వస్తది. నేను ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను. రావడం లేట్ అవ్వచ్చు. కానీ రావడం మాత్రం పక్కా అని చెప్పాను. సో, ఈరోజు అదే జరిగింది. అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఇంకొకటి పిఠాపురంలో అయితే ఆంధ్రలో చూస్తే హైదరాబాద్‌తో కంపేర్ చేసుకుంటే ఆంధ్రలో చాలా ఎండలుంటాయి. చాలా అంటే చాలా ఎండలు ఉన్నాయి. అయినా సరే మార్నింగ్ అండ్ ఈవినింగ్ కంపల్సరీ గడప గడపకెళ్ళి తిరిగాము. కానీ అక్కడ మాకొచ్చే రెస్పాన్స్ ఏంటంటే ఈరోజు ఈ గెలుపు.
ప్రతి ఒక్కరు మాకు అప్పుడే చెప్పారు మంచి పాజిటివ్ కామెంట్స్. ఎట్లా అంటే మీకు ఎందుకమ్మా మేము ఉన్నాము, మన pawan kalyan గారు వస్తారు, ఆయన కోసం మేము నించున్నాము. పిఠాపురం అంటే ఇంతకుముందు ఎవరికీ తెలిసేది కాదు, అలాంటిది ఈరోజు పిఠాపురం అంటే ప్రతి మనిషికి తెలుసు, చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అని ఆ ప్రజలు మాకు ఒక నమ్మకాన్ని ఇచ్చారు. సో పిఠాపురం ప్రజలందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నా శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన pawan kalyan గారిని మనం గెలిపించుకున్నాము. అండ్ చాలామంది చెప్పారు ఆర్టిస్టులు అందరూ వెళ్తే మాత్రం గెలిచేస్తాడా గెలిచేస్తాడా ఏంటి, అత్యధిక మెజారిటీతో గెలిచి కూర్చున్నాడు. ఇప్పుడు ఇక్కడ ప్రజలందరూ చూస్తున్నారు మా గెలుపు ఎలా ఉంది అన్నది. ఇంకా మేము కష్టపడేది ఎంత, మా ఉడత భక్తి లాంటిది అంతే. ఆయన గత 10 సంవత్సరాల నుంచి అందరికి ఎంతో మందికి పదవి లేకపోయినా ఏం లేకపోయినా ఎంతో మందికి సహాయం చేసుకుంటూ వచ్చాడు. ఈరోజు ఆయన కష్టం నిలబడింది, మా అందరి కష్టం చిన్నది. ఆయన కోసం అభిమానులుగా వెళ్ళాము, చిన్నపాటి సహాయం ఆయన కోసం ఒక దేవుడి దగ్గర భక్తుడు ఎట్లుంటారు మేము అలా చేసాం అంతే. బట్ ఆయన ఎండ అనక వాననక కాళ్ళకి దెబ్బలు తగిలినా ఏం చేసినా ఏది పట్టించుకోలేదు. ఆయనకి ప్రజలు ఇంపార్టెంట్, ప్రజల కష్టం ఇంపార్టెంట్ అంతే. ఇప్పుడు ప్రజలకి ఈయన ఇంపార్టెంట్ అంతే. సో అందరికీ చాలా చాలా thanks అండి. Not only Pithapuram, ఆయన 21 సీట్లు ఎక్కడ ఎంతమంది గెలిపించారో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
సో అనిత నాయుడు అక్క గురించి చెప్పాలంటే pawan kalyan గారికి డై హార్ట్ ఫ్యాన్ అని చెప్పుకోవాలి. అప్పుడెప్పుడో pawan kalyan గారి సినిమాలో నేను ఒక చిన్న రోల్ చేశాను. పోయి ఆయనే నాకు ఇట్లా సెల్ఫీ తీసొస్తే ఆ సెల్ఫీ చూసి ఎంత ఏడ్చిందంటే pawan kalyan గారితో నీకెలా ఫోటో వచ్చింది, నేను కూడా దిగుతా అని విత్ ఇన్ 1 మంత్ లో ఆయనతో పోయి కాంపిటీషన్ కి ఫోటో దిగొచ్చింది.
ఛీ! అదేం కాదు. 'అజ్ఞాతవాసి' మూవీ చేశామాట. నాకు బేసిక్‌గా చిన్నప్పటి నుంచి పవన్ సార్ అంటే చాలా ఇష్టం. ఆయన కోసం ఎంత చెప్పినా అది చాలా తక్కువ. ఎందుకంటే ఆయన్ని నేను 25 డేస్ నేను ఒకే సెట్‌లో ఉండి అంటే నేను చూసాను సార్‌ని. ఆయన ఎంత మంచోడంటే అసల అంటే మామూలుగా చాలామంది ఆయన్ని చాలామంది తిడుతున్నారు కదా! ఇలా నేను అనుకున్నా అతను అందరి చేత ఇన్ని మాటలు పడి ఆయనకి అవసరమా? ఆయన ఒక్క సినిమా చేస్తే చాలు.
ఏం కాదు, గెలిచారు pawan kalyan గారు.
ఆయన గెలిచారు. నేను కాదు అనట్లేదు. బేసిక్‌గా అసల ఆయన రాజకీయంలో అంటే నాకు హీరోగా చాలా ఇష్టం ఆయన. అంటే రాజకీయంలో అంటే అందరి చేత మాటలు పడుతున్నారని నేను అనుకున్నా. అసల వద్దు. ఆయన ఒక్క సినిమా చేసినా తనకి చాలా డబ్బులొస్తాయి కదా! అందరి చేత ఎందుకు ఇన్ని మాటలు పడుతున్నారు అని అనుకున్నా. కానీ ఆయన ఇష్టానికి నా ఇష్టంగా అనుకున్నాను. మేమందరం కూడా అంతే కష్టపడ్డాం. చాలామంది డబ్బులకెళ్ళారు. ఎంతిచ్చారు pawan kalyan గారు? ఇలా ఇలా అని ఎంతోమంది అన్నా సరే అవన్నీ నేను తట్టుకొని ఆయన గెలుపు కోసమే మేము చాలా వెయిట్ చేసాం.
అంటే ఆయన గెలిచారు. మాకదే చాలు. ఆయన ఇష్టాన్నినే మేము గౌరవిస్తూ ఆయనతోనే మేము ఉండాలి. ఆయనతోనే మేము నడవాలి అని అనుకున్నాం. ఆయన ఇష్టాన్ని మేము కాదనుకుంటా. అసలు నాకు మాటలు కూడా రావట్లేదు. బేసిక్‌గా ఏంటంటే నేను చాలా తక్కువ మాట్లాడతా. కానీ
హ్యాపీ టీయర్స్. ఆయన గెలిచారని హ్యాపీ టీయర్స్ అనుకోవచ్చా?
చాలా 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 హ్యాపీగా అనిపిస్తుంది.
ఎందుకంత షేక్ అయిపోతున్నావు? ఏం కాలా, pawan kalyan గారు గెలిచారు, బీ హ్యాపీ, బీ హ్యాపీ.
అంటే ఆయన గెలిచారు. నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను.
ఇదంతా హ్యాపీ టీయర్స్ అన్నమాట.
అదే కదా, చేతులు
అంతే.
హ్యాపీ
వణుకుతున్నాయి.
ఎందుకంటే ఆయన్ని చాలా మంది చాలా మాటలన్నారు కదా!
టీయర్స్.
ఆ మాటలు నేను తీసుకోలేకపోతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్. అవి అసలు ఎందుకైనా ఇన్ని మాటలు పడి జనం కోసం ఎందుకు ఇంత పడుతున్నారని నేను చాలా అనుకున్నాను. కానీ సార్ అయితే గెలిచారు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇదేదో పబ్లిసిటీ కోసమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని కాదు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అది చెప్పలేనంత చాలా హ్యాపీగా ఉంది. నేను ఫస్ట్ టైం నాకు మ్యారేజ్ అయినా బాబు పుట్టినా నేను ఇంత హ్యాపీగా లేను. సార్ గెలిచినందుకు నాకు చిన్నప్పటి నుంచి చాలా పిచ్చ ఫ్యాన్ నేను ఆయనకి. సార్ గెలిచినందుకు మాత్రం నేను చాలా ఆనందపడుతున్నా. చాలా అంటే చాలా. నా లైఫ్‌లోనే నిజంగా ఆయన గెలిచిన రోజే నేను అంతే, ఇంక నేను చెప్పలేను, మాటలు లేవు.
ఎవరు కూడా తప్పుగా అనుకోరు. pawan kalyan గారిని ఇష్టపడే ప్రతి ఒక్క వ్యక్తి ఈ హ్యాపీ టీయర్స్ ని గుర్తిస్తారు అంతే.
Thank you అండి. Thank you Suman TV వాళ్ళకి చాలా thanks. నేను ఇప్పటి వరకు ఎవరికి అంటే ఇప్పటి వరకు నేను ఇంటర్వ్యూలు అది ఇవ్వలేదు. కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలా మిమ్మల్ని కలుసుకోవడం. చాలా చాలా thanks.
వీళ్ళ అభిమానానికి అసలు అవధులు లేవు. Ending.
So finally thank you so much Suman TV and you.
Yeah,
<laughs> చెప్పగానే మేము ఇలా సెలబ్రేషన్స్ చేస్తున్నాం అనగానే వచ్చి సో మాతో టైం స్పెండ్ చేసినందుకు thank you so much and thanks for coming.
okay, always welcome.
<laughs> After long back మేమిద్దరం కలిసాము. <laughs> సో చాలా చాలా thanks. Thank you.
Okay.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.